ఆ పరమశివుడి స్వరూపమైన సూర్యభగవానుడు జన్మించిన పవిత్రమైన రోజే రథసప్తమి. ఈ రోజున సూర్యారాధన చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆయురారోగ్యాలు చేకూరుతాయని నమ్మకం. రథసప్తమి పూజా విధానం, స్నాన విధి మరియు చదవాల్సిన శ్లోకాల వివరాలు ఇక్కడ ఉన్నాయి. 1. స్నాన విధి అత్యంత ముఖ్యం. రథసప్తమి రోజున స్నానం చేసే పద్ధతి చాలా విశిష్టమైనది. దీనిని సప్తమి స్నానం అంటారు. జిల్లేడు ఆకులు తలపైన ఒకటి, రెండు భుజాల మీద రెండేసి, రెండు కాళ్ల మీద రెండేసి చొప్పున మొత్తం 7 జిల్లేడు ఆకులను పెట్టుకుని స్నానం చేయాలి. రేగుపండ్లు. జిల్లేడు ఆకులతో పాటు రేగుపండ్లను కూడా తలపై ఉంచుకుని స్నానం చేయడం సంప్రదాయం. సంకల్పం. నదులలో లేదా ఇంట్లోనే సూర్యుడిని తలచుకుంటూ స్నానం చేయాలి. 2. పూజా విధానం. ముగ్గు. వాకిలిలో రథం ఆకృతిలో ముగ్గు వేసి మధ్యలో సూర్యబింబాన్ని ఉంచాలి. అర్ఘ్యం. సూర్యుడికి ఎదురుగా నిలబడి దోసిలితో నీటిని వదులుతూ అర్ఘ్యం సమర్పించాలి. నైవేద్యం. పరమాన్నం. రథసప్తమి రోజున ఇంటి ముందర పొయ్యి పెట్టి సూర్యరశ్మి తగిలేలా చిక్కటి పాలు, కొత్త బియ్యం, బెల్లంతో పరమాన్నం వండాలి. ఇది పొంగి పొర్లేలా చూస్తారు. దీనినే సూర్య పొంగలి అంటారు. పూజ. సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయం పఠిస్తూ ఎర్రటి పూలతో పూజించాలి. 3. పఠించాల్సిన శ్లోకాలు. స్నానం చేసేటప్పుడు మరియు పూజ సమయంలో ఈ క్రింది శ్లోకాలను చదువుకోవాలి. స్నాన శ్లోకం. యద్యజ్జన్మకృతం పాపం మయా సప్తసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. అర్థం: గత 7 జన్మలలో నేను చేసిన పాపాలను, నా రోగాలను, శోకాలను ఈ మాఘ సప్తమి స్నానం హరించుగాక. సూర్య ధ్యాన శ్లోకం. నమ సవిత్రే జగదేక చక్షుసే జగత్ప్రసూతి స్థితి నాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. 4. ఆ రోజు ఏం చేయాలి? ముఖ్యమైన పనులు. దానం. ఈ రోజున గోధుమలు, గుమ్మడికాయ లేదా బెల్లం దానం చేయడం శుభప్రదం. ఆదిత్య హృదయం. కనీసం 3 సార్లు ఆదిత్య హృదయం పఠించడం వల్ల మానసిక ధైర్యం పెరుగుతుంది. ఉపవాసం. సాధ్యమైన వారు పగలు ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత భోజనం చేస్తారు. దీపారాధన. ఇంటి ముందర సూర్య భగవానుడికి నమస్కరిస్తూ దీపాలు వెలిగించాలి.